అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. పూర్వం కాంచీపురమునందు నటరాజును వంటి నాట్యాను మత్తండి అనే పరమభక్తుడు ఉండేవాడు. ఒకనాడు అతడు ఏకాంబరేశ్వరుని గుడికి వెళ్ళెను. మహాభక్తితో మహాదేవుణ్ణి దర్శించాడు. ఆ మహాదేవుడు బాలేందు శేఖరునిగా విరజిల్లుతుండెను. ఆ దేవదేవుణ్ణి దర్శించిన మాత్రం చేత హృదయం మహా ఆనందం పొందిన ఆ శివభక్తుడు అక్కడ ఉన్న పూజారిని ఈ విధంగా అడిగాడు. ఈశ్వరుని నడుము అటువైపునకు కొంచెం జరిగి ఉన్నది. ఈశ్వరుని చేతిలో ఏమిటో అదో రకముగా వంకరపోయి ఉన్నవి. మూడు వంకరాలచే ఒక పాదముపై shivudu నిలిచి ఉన్నాడు. ఆ పాదం కూడా భూమిపై ఆనినట్లున్నది. ఆ మూడు కనులు విప్పరించుకొని ఊర్ధ్వ దృష్టితో ఉన్నాయి. రెప్పలు కనిపించుటలేదు. శివుని శిరస్సు కూడా సరిగ్గా నిలవకుండా అంతా ఒక పక్కకు వాలి ఉన్నది. జటాజుటం విడిపోయినది. ఇదంతా చూసిన కొలది చాలా చోద్యంగా కనిపిస్తుంది. దీనికి గల కారణమేమిటి? ఈ ప్రశ్న వినేసరికి అక్కడ ఉన్న పూజారికి నవ్వు వచ్చింది. ఈ భక్తుడు ఎవరో వెర్రివాడు వలె ఉన్నాడు అని అనుకున్నాడు ఆ పూజారి. ఆ పూజారి తమాషగా నవ్వుతూ, ఈ శివుడికి ఏదో రోగం పట్టుకున్నట్లుంది. వాతదోష కారణంచే అతడు ఇట్లు ఉన్నాడు. వెంటనే ఇతనికి వైద్యం చేయనట్లయితే చాలా ప్రమాదం సంభవించును. ఇంకా ఉపేక్షించిన ఎడల ఇప్పుడు నీవు చూస్తున్న వంకర కలిగిన అవయములే కాక శరీరమంతా ఎన్నో వంకరలు తిరిగిపోవుటకు అవకాశమున్నది. ఇతనికి రోగం నయం చేయుటకు కావలసిన ఔషధం నాకు తెలుసు. ఆ ఔషధం చాలా విలువతో కూడుకున్నది కనుక దానికి తగిన సంపదను తెచ్చిన ఎడల ఆ ఔషధమును కొని తెచ్చెదను అని పరిహాసంగా పలికెను ఆ పూజారి. అంతలో ఆ శివభక్తుడు పూజారి మాటలు నమ్మినవాడై తన ఇంట వద్ద ఉన్న సమస్త సంపదలన్నీ పూజారికి ఇచ్చెను. ఈ సంపదలతో ఆ దేవదేవుని రోగమును నివారించిన ఎడల నా కుటుంబం నీకు దాసులమయ్యెదము అని పరిపరి విధముల పూజారిని వేడుకొనుచుండెను. శివభక్తుడిచ్చిన సంపదను తీసుకొని కొంత సమయం తరువాత రమ్మని చెప్పెను. శివభక్తుడు మళ్ళీ పూజారి వద్దకు వెళ్ళగా వాయు తైలమును శ్రేష్టంగా తయారు చేశాడు. దానిని ఉపయోగించి వంట ఔషధమును గొప్పగా సిద్ధం చేస్తిని అంటూ ఆముదం తైలం కాస్త నులువెచ్చ చేసి చేతికి ఇచ్చెను. ఆ పరమ శివభక్తుడు పూజారి నుంచి తీసుకొనిన నులువెచ్చని ఆముదమును మహాదేవునిపై పూసి మర్దన చేసెను. శివునకు కాక సోకకుండా వావిరు చివ్వుళ్ళు, ఉమ్మెత్త చివ్వుళ్ళు, తంగెడు చివ్వుళ్ళు, ఈ విధంగా రకరకముల వృక్షముల యొక్క చివ్వులను మంగళభావుని శరీరమంతటా ఔషధంతో అంటించెను. ఆకుపైన వేడి చేసిన ఇసుకను గుడ్డలో కట్టి కాపటం పెట్టెను. అరచేతులను బాగుగా రాచుకొనుచున్నట్లు చేసి దాని నుంచి వచ్చిన వేడిని మహా మహాదేవుని శరీరంపై ఉంచి కాపుచుండెను. ఈ విధంగా శివభక్తుడు ప్రతిరోజు స్వామివారికి పూటం పెట్టుచు స్వామివారి సేవనంది నిమగ్నుడై ఉండెను. పథ్యం చేయుటకు తగిన పదార్థములను మాత్రమే నివేదన ఇస్తూ స్వామిని నిరంతరం వైద్య విధానమునందే ముంచెత్తుచుండెను. ఇట్లా ఎన్నో రోజులు గడిచినను ఆ పరమేశ్వరుని శరీరం ఎటు ఎటువంటి మార్పును చూడలేదు. అప్పుడు శివభక్తుడు ఓపిక పట్టలేక శివుని సమక్షమునకు వెళ్ళి తన తలను ఉత్తరించుకొనుటకు సిద్ధమయ్యెను. అంతలో ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యెను. ఆ నాట్యాన్న మిత్తండిని ప్రేమతో కౌగిలించుకొనెను. ఓ మహానుభావ, నీకేమి కావాలి చెప్పు, నీకిచ్చెదను. అన్ని వరములు కోరుకోమని అనెను. అప్పుడు పరమ భక్తుడు, నాకు వరములు ఏమియూ అక్కర్లేదు. ఈ దివ్యధాముని యొక్క శరీరమునకు గల వంకరలు పెరగక మునుపే ఆ దేవదేవుని సహజ స్వరూపంగా మార్చగలవు. అసలింతకు ఈ లింగమునకు సంక్రమించిన అస్వస్థత ఏమి? అసలిది సహజ స్వరూపమేనా అని పరమేశ్వరుని అడిగెను. ఓ భక్త, ఈ లింగ స్వరూప తాండవమును సూచించునది నాట్యం చేయునప్పుడు నా రూపం ఈ లింగమునందున రూపమును పోలి ఉండును. నాట్యం చేయు సమయమున నేను డమరుక శబ్దధ్వనిని మ్రో మ్రోగిస్తూ హా అని అరుస్తూ మనసు తదాత్మ్యమును పొందుతూ అప్పుడు నా పాదమును ఊర్ధ్వముగా ఎత్తుదును. మువ్వలను గంటలను గనగన దనదన ఉచ్చైస్వరములతో మ్రోగిస్తుండగా నా మార్దదేహమును పాదారి కానగా మహా అద్భుత కరతడనాల వలన దిక్కులన్నీ చెదిరిపోగా వడివడిగా మహా ఉచ్ఛ్వాస నిశ్వాసాల వలన శరీరమంతా కంపించిపోగా గజ్జల శబ్దమునకు డమరుక శబ్దమునకు గంటల శబ్దమునకు అనువగు రీతిన అడుగు అడుగులు వేయుచు తీవ్రోటప వేగములో గిర్రున తిరుగుతూ నిలబడే భంగిమలో కాళ్లను నిలద్రొక్కుకొనుచు పాదాగ్రం మీద నిలిచి నటిస్తున్న సమయమున ఏ రూపం ఉండునో ఆ రూపం ఇప్పుడు ఈ ఏకాంబరేశ్వరుని రూపమై ఉండును. నా భక్తులు ఈ తాండవ కృతిని ప్రీతితో చూసినచో మనోరంజక రూపముగా భక్తితత్వమును నాయందు గ్రోలుటకు అనుకూలమై ఉండుటచే ఈ ఆకృతిలో ఇక్కడ వెలిసితిని అని అని పలుకుతూ తమయందు అతులితమైన అనురాగంతో ముగ్ధత్వ భక్తిలో నీవు నా మనసుని ఆకర్షించుటచే నీకు మోక్షం ఇచ్చుచున్నాను అని బంగారు విమానంపై ఎక్కించుకొని కైలాసమునకు తీసుకొని పోయెను. ఈ కథనందు నాట్యశాస్త్ర రీతులను, వివిధ వైద్యశాస్త్ర సంబంధ విషయములను తెలియజెప్పుటచే ఈ కథ మనోరంజమును, శాస్త్రీయ నాట్య దృష్టిని తెలియజేస్తుంది. ప్రతిఫలం ఆశించక సేవ చేసిన యెడల అపార శక్తి సంపదలను పొందవచ్చునని లోకోపకారక ఉపదేశమును ఈ కథాంశం ద్వారా తెలుసుకొనవచ్చు. ప్రతిఫలం ఆశించక సేవ చేసిన యెడల అపార శక్తి సంపదలను పొందవచ్చు అని లోకోపకారక ఉపదేశమును ఈ కథాంశం ద్వారా తెలుసుకొనవచ్చును. స్వార్థ ప్రయోజనములకై లేదా పరాచకమునకై కూడా పరమ భక్తులను మోసం చేయుటకు ప్రయత్నించిన వారు మోసపోక తప్పదని, పరమ భక్తిత్వమును మదించుటకై తన్మయులై లోకకీర్తిని పొందుటకు తగిన అవకాశముగా మలుచుకొందురని ఈ కథాంశం నాట్యాన మత్తండి పాత్ర ద్వారా తెలియజెప్పుచున్నది. పరమేశ్వరునికి సేవ చేయుటకై తన సర్వస్వమును అర్పించుటచే స్వచ్ఛ భక్తిత్వమును రుజువగుచున్నది అని గ్రహించవచ్చు. ఈ విధంగా అనేక సామాజిక బాధ్యతలను నాట్యశాస్త్ర సంబంధమగు విషయములను వైద్యశాస్త్ర సంబంధం అనుసంధానింపబడి మనకందించుటచే ముగ్ధ భక్తులలో నాట్యానమిత్తండి కథ స్థిరంగా ఉంది. ఓం నమః శివాయ. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథ వింటారో ఆ నటరాజస్వామి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది.